Hi bro, Pushpa two trailer చూసావా?
hi.
ఎలా అనిపించింది?
చూసాక ఎక్సలెంట్.
ఏం నచ్చింది?
అంటే పుష్ప వన్లో కంటే పుష్ప టూలో పుష్ప పవర్ఫుల్గా ఉంటాడు అనిపిస్తుంది. షెకావత్కి ఇంకా పుష్పకి గట్టి ఫైట్ ఉంటుంది అనిపిస్తుంది.
గట్టి ఓకే. సో ఆ లుక్స్
ఇంకా థ్రిల్లింగ్ ఉంటుంది అనిపిస్తుంది మూవీ.
ఆ లుక్స్ అవి ఎలా అనిపించాయి? అంటే డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఆ లుక్స్.
డ్రెస్సింగ్ స్టైల్ అంటే తెలంగాణ స్టైల్లో ఉంది కాబట్టి యాజ్ ఎ తెలంగాణ పీపుల్ అది చాలా బాగా నచ్చింది.
ఓకే, డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
డైలాగ్ ఇంటర్నేషనల్, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ ఉంది.
ఇంకా
ఆ, పుష్ప వన్లోనే డైలాగ్స్ వింటుంటే గూస్ బంప్స్ వస్తుంది. పుష్ప టూలో ఇంకెలా ఉంటాయో.
ఓకే, సో ట్రోల్స్ చేస్తున్నారు కదా, ట్రోల్స్కి ఏం చెప్తారు? అంటే ట్రోల్స్ చేసే ఛాన్స్ ఉందా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్?
ఆ, చేయరు.
చేయరా? అందుకు నచ్చిందా?
నచ్చింది.
హిట్ కొడతాడా మరి?
బ్లాక్ బస్టర్ కొడతాడు హిట్ అంటే.
మీకు ఎలా అనిపించింది అండి ట్రైలర్?
బాగుంది, ఇందాక చూసాం ట్రైలర్.
ఇప్పుడు అల్లు అర్జున్ లుక్స్ ఎలా అనిపించాయి?
బాగున్నాడు.
డైలాగ్స్?
డైలాగ్స్ ఇంకా బాగున్నాయి.
పుష్ప వన్ చూసారా మీరు?
చూసాం,
ఓకే, ఇది చూసారా మరి?
చూస్తాం.
Thank you.